RR6NEWS కి స్వాగతం. ప్రపంచ హృదయ దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తి పట్టణంలోని MGM హాస్పిటల్ వారు ఆదివారం 3K run నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ భవానీ ప్రసాద్, పీడీ మాస్టర్ కిషోర్, యువత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ భావితరాలకు ఆరోగ్యం పట్ల అవగాహన కోసం ఈ రన్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ గుండె యొక్క ప్రాముఖ్యత, దాని రక్షణ కొరకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అవగాహన కల్పించడం కోసం ఈ 3K run నిర్వహించడం జరుగుతుందన్నారు. గుండె పదిలంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ రోజులు గంటైనా నడవాల్సిన ఆవశ్యకతపై ప్రజలకు ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరిగింది.
అనగా 28వ తారీఖు సెప్టెంబర్ మంత్ 2025 తారీఖున మరి MGM hospitals ఆధ్వర్యంలో 3K run start చేయడం జరుగుతుంది. దీని అందరికీ మొత్తం కలిపి ఒక 600 పైచిలుక స్టూడెంట్స్ మరియు స్పోర్ట్స్ యూనియన్స్ అందరి స్పోర్ట్స్ యూనియన్స్, బ్యాడ్మింటన్ యూనియన్స్ మరియు క్రికెట్ స్టేడియం యూనియన్స్ వీళ్ళందరూ కలిసి రావడం జరిగింది. సో ఇది ఒక కొత్త వినూత్నంగా ప్రతి సంవత్సరం MGM groups ఆధ్వర్యంలోనే జరుగుతున్నదని చెప్తున్నారు. ఈ సంవత్సరం పాల్గొనడంలో మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రన్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఒక హెల్దీ లైఫ్ కోసం, ఒక భావితరాల భవిష్యత్తులకు గ్యారెంటీగా ఉండడం కోసం ఈ రన్ అనేది జరగడం జరుగుతుంది. సో అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ యాక్టివ్ పార్టిసిపేషన్లో భాగం కావడం నాకు చాలా సంతోషం. Thank you.
నాడు MGM hospital ఆధ్వర్యంలో World Heart Day సందర్భంగా కార్డియాలజీ అంటే హార్ట్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తా, దాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, దానికోసము అవేర్నెస్ క్రియేట్ చేయడానికి 3K run నిర్వహిస్తున్నారు. ఈ 3K run సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలో పాల్గొంటున్నటువంటి అందరికీ ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క